హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం పెసర ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చలవ కూడా. ఈ పెసరపిండి వేసి చేయడం వల్ల ఒంటికి సమ్మర్లో చలవ చేస్తుంది. వెల్లుల్లి, మెంతి పౌడరు, ఆవపొడి ఏం వేయకుండా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే ఈ పెసర ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా దీనికోసం నేను రెండు మీడియం సైజు కాయల్ని తీసుకొని ఇలా పిక్క లేకుండా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా కట్ చేశాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే పిక్కతో కట్ చేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గ్లాస్తో కానీ ఒక బౌల్తో కానీ కొలుసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని ఇప్పుడు ముక్కల్ని కొలుసుకోవడం కోసం నేను ఒక గ్లాసుని తీసుకున్నానండి. అది ఒక చిన్న గ్లాసు, దాంతో కొలుస్తున్నాను. ఇలా కొంచెం ఎక్కువ అంటే కొంచెం తల మీద నిండుగా కొంచెం ఎక్కువగానే కొలుసుకుంటే సరిపోతుంది. నాకు ఈ గ్లాస్తో ఈ ముక్కలు రెండు గ్లాసుల ముక్కలు అయ్యాయండి. రెండు మీడియం సైజు కాయలకి 2 గ్లాసుల ముక్కలు అయ్యాయి అన్నమాట. అయిన తర్వాత ఇలా కొలుసుకున్న ముక్కలలో ఇప్పుడు మనం ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఒకవేళ కలుపుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఇలా ఎగరేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. మనం ముక్కలకు ఆయిల్ పట్టించుకుంటే మనకి ముక్క అనేది త్వరగా మెత్తపడకుండా ఉంటుందన్నమాట. ఇలా నూనె కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముక్కల్ని ఏ గ్లాస్తో అయితే కొలుసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. పొట్టు లేని పెసరపప్పు అండి. అది తీసేసుకొని సిమ్లో ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఈ పప్పుని ఒక బౌల్లో వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా వేయించాను చూసారా. ఇలా వేయించిన ఈ పప్పుని కొంచెం రవ రవలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ బాగా మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. బాగా మెత్తగా గ్రైండ్ చేస్తే మనకి నోటికనేది కొంచెం పచ్చడి చుట్టుకుపోయినట్టుగా అనిపిస్తుంది. అందుకనే ఇలా వెన్నలాగా కాకుండా మీకు చూపించే విధంగా ఇలా కొంచెం బరకలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ రాసేసి పక్కకు పెట్టాం కదండి పీసెస్, అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ పసుపు అంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ ముక్కల్ని పక్కకు పెట్టుకొని మనం వేరొక బౌల్ని తీసుకోవాలి. కొంచెం పచ్చడి కలుపుకోవడానికి పెద్దగా ఉండే బౌల్ని తీసుకొని అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిని వేసుకోవాలి. వేసేసుకొని పెసరపిండి ఏ గ్లాస్తో అయితే వేసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు కారం వేసుకోవాలి. వేసేసుకొని పావు గ్లాసు సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వేసుకున్న మిశ్రమాలన్నింటినీ కూడా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా పసుపు కలిపి పెట్టుకున్న ముక్కల్ని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కారంలో ఈ ముక్కలన్నీ వేసేసి ఇలా మీకు చూపించే విధంగా కారం అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు ఆ ముక్కలలో ముప్పావు గ్లాసు పల్లి నూనెని వేసుకోవాలి. నేను ఏఎస్ బ్రాండ్ పల్లి నూనెని వేసానండి. వేసేసి ఇలా ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కాగబెట్టిన ఆయిల్ కాదండి, పచ్చి నూనెనే వేసుకోవాలి. వేసేసుకొని ఇలా మొత్తం బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుందండి, స్పైసీగా ఉండదు. మనం వేసుకునే కారం కొంచెం ఎక్కువ స్పైసీగా, ఇంట్లో పట్టించిన కారం అయితే కొంచెం తక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మామూలుగా మనం కరానీ కారం కానీ లేకపోతే 3 మ్యాంగోస్ కారం కానీ వేసుకుంటే ఇలా పర్ఫెక్ట్ కొలతలతో మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న కారాన్ని ఒక గాజు బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైతే గిన్నెలో కలుపుకున్నామో అందులో ఉంచుకోవద్దండి. అల్యూమినియం కానీ స్టీల్ కానీ యూజ్ చేశారంటే పచ్చడి అనేది చాలా త్వరగా ఖరాబ్ అవుతుంది. అందుకనే మనం గాజు బౌల్లో కానీ గాజు బాటిల్లో కానీ లేకపోతే ఏదైనా జాడీలో పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా ఎంత బాగా ఊరిపోయిందో పచ్చడి అనేది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి కొంచెం ఆయిల్ అనేది ఇప్పుడు పడుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం టైట్గా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకొక పావు గ్లాసు ఆయిల్ని వేసుకుందాం. ఇలా ఒక పావు గ్లాస్ ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చాలా టేస్టీగా తయారవుతుందండి. మనకి అంట అనేది కూడా చాలా బాగా వస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొన్ని చోట్ల ఈ పెసరవకాయలో కూడా వెల్లుల్లి, మెంతిపిండి, ఆవు పిండి కూడా వేసుకుంటారండి. నచ్చితే వేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇలానే తయారు చేస్తారు. ఒకసారి దీన్ని తయారు చేసి మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే పచ్చడి అనేది చాలా బాగా నచ్చుతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. Thank you.